Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే మనం ఇంట్లో మాట్లాడుకునే రోజు వాడే వాక్యాలని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నాతో పాటు నువ్వు వస్తావా? ఏంటి ఫ్రెండ్స్, నాతో పాటు నువ్వు వస్తావా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరే సాత్ తుమ్ ఆఓగి క్యా ఏమంటారు ఫ్రెండ్స్? మేరే సాత్ తుమ్ ఆఓగి క్యా, నాతో పాటు నువ్వు వస్తావా? మేరే సాత్ తుమ్ ఆఓగి క్యా అని అంటారు. లేదనుకోండి క్యా తుమ్ మేరే సాత్ ఆఓగి అని కూడా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? క్యా తుమ్ మేరే సాత్ ఆఓగి అని కూడా అంటారు. నాతో పాటు మేరే సాత్ నువ్వు తుమ్ వస్తావా, ఆఓగి క్యా, నాతో పాటు నువ్వు వస్తావా, మేరే సాత్ తుమ్ ఆఓగి క్యా అని అంటారు. లేదనుకోండి క్యా తుమ్ మేరే సాత్ ఆఓగి అని కూడా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? క్యా తుమ్ మేరే సాత్ ఆఓగి అని కూడా అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం మాతో పాటు మీరు వస్తారా. ఏంటి మాతో పాటు? మా అంటే ఏంటి ఫ్రెండ్స్, మనం ఎక్కువ మంది ఉన్నా కూడా మా అనే అంటాం. ఏంటి ఒకవేళ పెద్దవాళ్ళు ఇద్దరున్నా కూడా మాతో పాటు అనే అనుకుంటాం, అవునా కదా? ఎక్కువ మంది ఉన్నా కూడా మా అంటాం, లేదా మనం అని కూడా అంటూ ఉంటాం, అవునా కదా? ఈ సందర్భంలో అయితే మా అని అంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మాతో పాటు మీరు వస్తారా, పెద్దవాళ్ళు అయితే ఈ విధంగా అడుగుతాం, అవునా కదా? ఈ ప్రశ్న అయితే హిందీలో హమారే సాత్ ఆప్ ఆయేంగే క్యా, ఆయే గే క్యా యాత్తం అనమాట ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, హమారే సాత్ ఆప్ ఆయేంగే క్యా, మాతో పాటు మీరు వస్తారా, హమారే సాత్ ఆప్ ఆయేంగే క్యా అని అంటారు. మాతో పాటు హమారే సాత్ మీరు ఆప్ వస్తారా, ఆయేంగే క్యా మాతో పాటు మీరు వస్తారా, హమారే సాత్ ఆప్ ఆయేంగే క్యా అని అంటారు. నేను నీతో పాటు ఎక్కడికైనా వస్తాను. ఏంటి ఫ్రెండ్స్, నేను నీతో పాటు ఎక్కడికైనా వస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మగవాళ్ళైతే ఏ విధంగా అంటారు, ఆడవాళ్ళైతే ఈ వాక్యాన్ని ఏ విధంగా వాడతారు అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మే తుమ్హారే సాత్ కహీ పర్ భీ ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే తుమ్హారే సాత్ కహీ పర్ భీ ఆవుంగి అని ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మై తుమ్హారే సాత్ కహీ పర్ భీ ఆవుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మై తుమ్హారే సాత్ కహీ పర్ భీ ఆవుంగి అని అంటారు. నేను నీతో పాటు ఎక్కడికైనా వస్తాను. మై తుమ్హారే సాత్ కహీ పర్ భీ ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే సాత్ కహీ పర్ భీ ఆవుంగి అని ఆడవాళ్ళు అంటారు. నేను, మై నీతో పాటు, తుమ్హారే సాత్ ఎక్కడికైనా, కహీ పర్ భీ వస్తాను, ఆవుంగా లేదా ఆవుంగి, నేను నీతో పాటు ఎక్కడికైనా వస్తాను. మే తుమ్హారే సాత్ కహీ పర్ భీ ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మై తుమ్హారే సాత్ కహీ పర్ భీ ఆవుంగి అని ఆడవాళ్ళు అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మనం ఈ వాక్య సందర్భాన్ని మరో విధంగా పెద్దవాళ్ళ మీద వాడాల్సి వచ్చింది అంటే మర్యాదపూర్వకంగా వాడాల్సి వచ్చింది అనుకో, నేను నువ్వు అని ఎవరిని అనుకుంటాం ఫ్రెండ్స్? మనలో మనలో ఫ్రెండ్స్ని అయితే అని అనుకుంటాం, అవును కదా? పెద్దవాళ్ళని అయితే అలా అన్నాం కదా, మీరు, వారు, వీళ్ళు అని అంటూ ఉంటాం, అవునా కదా? అవునా కదా ఫ్రెండ్స్? అదే వాక్యాన్ని మనం పెద్దవాళ్ళ మీద వాడాల్సి వస్తే సందర్భం మార్చి, అంటే ఎదుటి వాళ్ళ మీద, మనకన్నా వయసులో పెద్దవాళ్ళు అయితే ఈ వాక్య సందర్భాన్ని వాడాల్సి వస్తే ఏ విధంగా వాడతాం మనం? మేము మీతో పాటు ఎక్కడికైనా వస్తాము. ఏమంటారు ఫ్రెండ్స్? మేము మీతో పాటు ఎక్కడికైనా వస్తాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కే సాత్ కహీ పర్ భీ ఆయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆఖరిన మీరు సరిగ్గా వినండి ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఆయేంగే, జాయేంగే, బైఠేంగే, సునేంగే యాత్వం పలుకుతుంది అనమాట. ఎక్కువగా పెద్దవాళ్ళ మీద మన వాక్యాలు వాడేటప్పుడు యాత్వం ఎక్కువ పలుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదే చిన్నవాళ్ళ మీద, ఆడవాళ్ళ మీద, మగవాళ్ళ మీద అనుకోండి, మగవాళ్ళ మీద పలికేటప్పుడు ఏంటంటే వాక్య సందర్భం ఆఖరణ దీర్ఘం ఎక్కువ పలుకుతుంది. క్యా ఏమంటారు ఫ్రెండ్స్? ఆయా, గయా, సునా అంటే ఇవన్నీ మగవాళ్ళ మీద వాడతారు అనమాట. అదే ఆడవాళ్ళ అయితే సుని, ఆయి, గయి, ఈత్వం అనమాట. ఈ బడీకి మాత్ర అంటారు కదా మనకి, ఈ ఈ బడీకి మాత్ర ఆదనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఇప్పుడు వాక్య సందర్భం ఏంటి ఫ్రెండ్స్? మేము మీతో పాటు ఎక్కడికైనా వస్తాము. ఈ వాక్యాన్ని హిందీలో మనం హమ్ ఆప్కే సాత్ కహీ పర్ భీ ఆయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ కహీ పర్ భీ ఆయేంగే. మేము, హమ్ మీతో పాటు, ఆప్కే సాత్ ఎక్కడికైనా, కహీ పర్ భీ వస్తాము, ఆయేంగే మేము మీతో పాటు ఎక్కడికైనా వస్తాము. హమ్ ఆప్కే సాత్ కహీ పర్ భీ ఆయేంగే అని అంటారు. మనతో పాటు ఎవరు వస్తారు? ఏంటి ఫ్రెండ్స్? మనతో పాటు ఎవరు వస్తారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే సాత్ కౌన్ ఆయేంగే ఏమంటారు ఫ్రెండ్స్? హమారే సాత్ కౌన్ ఆయేంగే అని అంటారు. లేదనుకోండి అప్నే సాత్ కౌన్ ఆయేంగే అని కూడా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? అప్నే సాత్ కౌన్ ఆయేంగే అని కూడా అంటారు. అంటే మనతో పాటు అని వచ్చిన సందర్భంలో ఏంటంటే హమారే సాత్ అని అంటారు, లేదా అప్నే సాత్ అని కూడా వాడతారు అనమాట. ఈ ఈ పదానికి ఈ రెండు అర్థాలు వస్తాయి హిందీలో, కానీ సందర్భాన్ని బట్టి మనం ఈ రెండిట్లో ఏదైనా సరే వాడచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనతో పాటు హమారే సాత్ లేదా అప్నే సాత్. ఎవరు కౌన్ వస్తారు, ఆయంగే. మనతో పాటు ఎవరు వస్తారు? హమారే సాత్ కౌన్ ఆయంగే లేదా అప్నే సాత్ కౌన్ ఆయంగే అని కూడా అంటారు. నువ్వు నాతో పాటు త్రాగు, నువ్వు నాతో పాటు త్రాగు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తూ మేరే సాత్ పీ, తూ మేరే సాత్ పీ లేదా తుమ్ మేరే సాత్ పియో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ మేరే సాత్ పియో, నువ్వు నాతో పాటు త్రాగు. తూ మేరే సాత్ పీ లేదా తుమ్ మేరే సాత్ పియో అని అంటారు. నువ్వు అని వచ్చిన సందర్భంలో ఏంటంటే తూ అని అంటారు లేదా తుమ్ అని కూడా అంటారు. నేను ఇది ముందు వీడియోలో కూడా చాలాసార్లు చాలా చోట్ల నువ్వు మీద చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మరోసారి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. నువ్వు అని వచ్చిన చోట ఏంటంటే తూ అని అంటారు, తుమ్ అని అంటారు. తూ అని ఎప్పుడు వాడతాం అంటే మనం ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడు, మనకు బాగా పరిచయం దగ్గరగా ఉన్నప్పుడు, ఏంటి మనకన్నా వయసులో చిన్నవాళ్ళని మనం తూ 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 అని మాట్లాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అంటే మనం మన ఏజ్కి దగ్గర వాళ్ళు బయట పిల్లల్ని మీరు అని ఏ సందర్భంలో అయితే వాడతాము, అయినా సరే చిన్నవాళ్ళు మనం తూమని అంటూ ఉంటాం, అంటే నువ్వు అనే పండుతూ ఉంటాం. కానీ వాళ్ళు బయట వాళ్ళు కదా, అవునా కదా? తూకి తుమ్కి పెద్దగా డిఫరెన్స్ ఉండదు ఫ్రెండ్స్, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. తుమ్ అనేది కొంచెం రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, తూ అనేది మరీ లోగా అనిపిస్తుంది, కానీ తుమ్ అనేది కొంచెం మర్యాదపూర్వకంగా అనిపిస్తుంది. అది బయట పిల్లల్ని కానివ్వండి, లేదా బయట ఎవరైనా మన వయసుతో సమానంగా ఉన్నవాళ్ళు అనుకోండి, మన సేమ్ ఏజ్ వాళ్ళైతే మీరు మీరు అని పలకరించం కదా, నువ్వు నువ్వు అని పలకరిస్తాం, అవునా కదా? వాళ్ళు అనుకోండి మనం నువ్వు అని అంటాం, వాళ్ళైతే మనం తుమ్ అని అనాలన్నమాట. అదే వయసులో ఇంట్లో వాళ్ళు అనుకోండి తూ తూ అని పలకరించవచ్చు, అంటే తూ మేరే సాత్ పి అని అంటాం, లేదా తుమ్ మేరే సాత్ పిఓ అని కూడా అంటాం అనమాట. నువ్వు తూ అంటారు లేదా తుమ్ అని కూడా అంటారు. నాతో పాటు మేరే సాత్ త్రాగు పీ లేదా పిఓ, నువ్వు నాతో పాటు త్రాగు. తూ మేరే సాత్ పీ లేదా తుమ్ మేరే సాత్ పిఓ అని అంటారు. నేను నీతో పాటు త్రాగను. ఏంటి ఫ్రెండ్స్? నేను నీతో పాటు త్రాగను.
ఈ వాక్యాన్ని అయితే హిందీలో మగవాళ్ళైతే మే తుమ్హారే సాత్ నహీ పీయూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే తుమ్హారే సాత్ నహీ పీయూంగి అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నేను నీతో పాటు తాగను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే తుమ్హారే సాత్ నహీ పీయూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే తుమ్హారే సాత్ నహీ పీయూంగి అని అంటారు. నేను మే నీతో పాటు తుమ్హారే సాత్ త్రాగను, నహీ పీయూంగా లేదా నహీ పీయూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నహీ పీయూంగి అని అంటారు. నేను నీతో పాటు తాగను. మగవాళ్ళైతే మై తుమ్హారే సాత్ నహీ పీయూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే సాత్ నహీ పీయూంగి అంటారు. సరే నేను నీతో పాటు నీళ్లు త్రాగుతాను. ఏంటి ఫ్రెండ్స్? సరే నేను నీతో పాటు నీళ్లు త్రాగుతాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఠీక్ హే మై తుమ్హారే సాత్ పానీ పీతా హూ అని అంటారు మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళైతే ఠీక్ హే మై తుమ్హారే సాత్ పానీ పీతీ హూ. ఏమంటారు ఫ్రెండ్స్? ఠీక్ హే మై తుమ్హారే సాత్ పానీ పీతా హూ అని మగవాళ్ళు అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు అనుకోండి ఠీక్ హే మై తుమ్హారే సాత్ పానీ పీతీ హూ అని అంటారు. ఇవే వాక్యాల్ని మనం మరో విధంగా కూడా అంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, పీతా who పీతీ who అని వచ్చాయి. ఏంటి? ఆడవాళ్ళు ఉన్న చోట పీతీ హూ అని వచ్చింది, మగవాళ్ళు ఉన్న చోట పీతా who అని వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భాల్లో పీ ఉంగా అని కూడా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితే పీ ఉంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అయితే పీ ఉంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? పీ ఉంగి అని అంటారు. వీటికి నేను వాక్య సందర్భం యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు మై తుమ్హారే సాత్ పానీ పీయూంగా. ఏమంటారు ఫ్రెండ్స్? మై తుమ్హారే సాత్ పానీ పీయూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే సాత్ పానీ పీయూంగి. ఏమంటారు ఫ్రెండ్స్? మై తుమ్హారే సాత్ పానీ పీయూంగి అని కూడా అంటారు. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ఈ వాక్యానికి అంటే ఈ మనం తెలుగులో వచ్చే ఈ ఒక్క వాక్యాన్ని మన హిందీలో నాలుగు విధాలుగా నేర్చుకున్నాం. అది కూడా మగవాళ్ళు రెండు సార్ రెండు విధాలుగా ఏ విధంగా మాట్లాడతారు అనేది, మన ఆడవాళ్ళు అయితే ఏ విధంగా మాట్లాడతారు రెండు విధాలుగా అనేది నేను మీకు చెప్పున్నాను దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మటుకు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. నేను స్లోగా అయినా సరే మేము ప్రతి ఒక్క కామెంట్కి నేను సమాధానం పెడతాను నేను తప్పనిసరిగా. నాకు కొంచెం టైం పడుతుంది, అంతకు మించి ఇంకేం లేదు. అదొకటేనో వర్షాకాలం కదా ఫ్రెండ్స్, అందుకని నాకు ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేయడంలో కూడా కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, నేను తొందరగా వీడియోస్ అప్లోడ్ చేయడానికి నేను చాలా తొందరగా ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను మే నీతో పాటు తుమ్హారే సాత్ నీళ్లు పానీ తాగుతాను పియూంగా లేదా పియూంగి, లేదనుకోండి పీతా who లేదా పీతీ హూ.
అంటే పీతాహు అని మగవాళ్ళ మీద వాడినప్పుడే ఆడవాళ్ళ మీద ఆ సందర్భంలో పీతీహు అని వాడాలి. అర్థమవుతుంది ఫ్రెండ్స్? మగవాళ్ళ మీద ఈ విధంగా వాడాలనుకోండి, పీఉంగా అని అన్నారు అనుకోండి మగవాళ్ళు, ఆడవాళ్ళు అయినా సరే పీఉంగి అని అనాలి. ఓకే ఫ్రెండ్స్, అంటే ఆ సందర్భాన్ని బట్టి మన వాక్యాన్ని కూడా దానికే టచ్ అయ్యేటట్టు మాట్లాడాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను నీతో పాటు నీళ్లు త్రాగుతాను. మగవాళ్ళైతే మై తుమ్హారే సాత్ పానీ పీయుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే సాత్ పానీ పీయుంగి అని అంటారు. మనతో పాటు ఎవరెవరు నీళ్లు తాగుతారు ఏంటి ఫ్రెండ్స్, మన వాక్యం మార్చాం అనమాట ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మనతో పాటు ఎవరెవరు నీళ్లు తాగుతారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో అప్నే సాత్ కౌన్ కౌన్ పానీ పియేంగే. ఏంటి ఫ్రెండ్స్, అప్నే సాత్ కౌన్ కౌన్ పానీ పియేంగే లేదా హమారే సాత్ కౌన్ కౌన్ పానీ పియేంగే. ఏంటి ఫ్రెండ్స్, హమారే సాత్ కౌన్ కౌన్ పానీ పియేంగే. మనతో పాటు ఎవరెవరు నీళ్లు తాగుతారు? అప్నే సాత్ కౌన్ కౌన్ పానీ పియేంగే లేదా హమారే సాత్ కౌన్ కౌన్ పానీ పియేంగే అని అంటారు. మనతో పాటు హమారే సాత్ లేదా అప్నే సాత్ ఎవరెవరు కౌన్ కౌన్ నీళ్ళు తాగుతారు, పానీ పియేంగే. మనతో పాటు ఎవరెవరు నీళ్ళు తాగుతారు? అప్నే సాత్ కౌన్ కౌన్ పానీ పియేంగే లేదా హమారే సాత్ కౌన్ కౌన్ పానీ పియేంగే అని అంటారు. మనతో పాటు ఆమె నీళ్లు త్రాగుతుందా? ఏంటి ఫ్రెండ్స్, ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఏంటి, ఒక సింగిల్గా ఉన్న అమ్మాయి ఉందనుకోండి, అదే క్లాస్లో పిల్ల అనుకోండి, వాళ్ళు ఈ విధంగా అడుగుతారు, మనతో పాటు ఆమె నీళ్లు తాగుతుందా అంటే పేరు తెలియనప్పుడు ఏమంటారు, ఆమె ఈమె అని అంటారు, అవునా కదా? మనతో పాటు ఆమె నీళ్లు త్రాగుతుందా అని అడుగుతారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే సాత్ వహ్ పానీ పియేగి క్యా. ఏంటి ఫ్రెండ్స్, హమారే సాత్ వహ్ పానీ పియేగి క్యా. మనతో పాటు ఆమె నీళ్లు త్రాగుతుందా? అప్నే సాత్ వహ్ పానీ పియేగి క్యా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మనతో పాటు హమారే సాత్ లేదా అప్నే సాత్ ఆమె వహ్ నీళ్లు త్రాగుతుందా, పానీ పియేగి క్యా. మనతో పాటు ఆమె నీళ్లు త్రాగుతుందా, హమారే సాత్ వహ్ పానీ పియేగి క్యా లేదా అప్నే సాత్ వహ్ పానీ పియేగి క్యా అని కూడా అంటారు. నేను నిన్ను కూడా ఊరికి తీసుకువెళ్తాను. ఏంటి ఫ్రెండ్స్, నేను నిన్ను కూడా ఊరికి తీసుకెళ్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే తుఝే భీ గావ్ లే జాऊंगा అని మగవాళ్ళు అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు అనుకోండి, మే తుఝే భీ గావ్ లే జాऊंगी అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మే తుఝే భీ గావ్ లే జాऊंगा అని మగవాళ్ళు అంటారు. మే తుఝే భీ గావ్ లే జాऊंगी అని ఆడవాళ్ళు అంటారు. ఇదే వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మే తుమ్హే భీ గావ్ లే జాऊंगा.
అని ఆడవాళ్ళు అంటారు. అదే సందర్భంలో మగవాళ్ళు ఉంటే మే తుమ్హే భీ గావ్ లే జాऊंगा అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నిన్ను అని వచ్చిన చోట ఏంటంటే తుజే అంటారు లేదా తుమ్హే అని కూడా అంటారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నిన్ను అని వచ్చిన చోట తుజే అంటారు లేదా తుమ్హే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నిన్ను కూడా ఊరికి తీసుకెళ్తాను, మే తుజే భీ గావ్ లే జాऊंगा అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే తుజే భీ గావ్ లే జాऊंगी అని అంటారు. నేను మే నిన్ను కూడా తుజే భీ లేదా తుమ్హే భీ ఊరికి గావ్ తీసుకెళ్తాను, లే జాऊंगा లేదా లే జాऊंगी, నేను నిన్ను కూడా ఊరికి తీసుకెళ్తాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే తుమ్హే భీ గావ్ లే జాऊंगा అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే తుమ్హే భీ గావ్ లే జాऊंगी అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ వాక్యాన్ని మనం మార్చి పెద్దవాళ్ళ మీద కానీ ఎక్కువ మంది పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళ మీద కానీ మన వాక్యాన్ని వాడాల్సి వస్తే ఏమంటాం ఫ్రెండ్స్? మేము మిమ్మల్ని కూడా ఊరికి తీసుకెళ్తాము. ఏమంటా ఏమంటాం ఫ్రెండ్స్? ఇదే విధంగా అంటాం, మేము మిమ్మల్ని కూడా ఊరికి తీసుకువెళ్తాము అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కో భీ గావ్ లే జాయేంగే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కో భీ గావ్ లే జాయేంగే, మేము మిమ్మల్ని కూడా ఊరికి తీసుకెళ్తాము. హమ్ ఆప్కో భీ గావ్ లే జాయేంగే, మేము హమ్ మిమ్మల్ని కూడా ఆప్కో భీ ఊరికి గావ్ తీసుకెళ్తాము, లే జాయేంగే మేము మిమ్మల్ని కూడా ఊరికి తీసుకెళ్తాము. హమ్ ఆప్కో భీ గావ్ లే జాయేంగే, హమ్ ఆప్కో భీ గావ్ లే జాయేంగే అని అంటారు. నీతో పాటు నేను కూడా వస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నీతో పాటు నేను కూడా వస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తేరే సాత్ మే భీ ఆవుంగా ఏమంటారు ఫ్రెండ్స్? తేరే సాత్ మే భీ ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తేరే సాత్ మే భీ ఆవుంగి ఏమంటారు ఫ్రెండ్స్? తేరే సాత్ మే భీ ఆవుంగి అని అంటారు. ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తుమ్హారే సాత్ మే భీ ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదేవిధంగా ఆడవాళ్ళు ఉంటే తుమ్హారే సాత్ మే భీ ఆవుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నీతో పాటు నేను కూడా వస్తాను, తుమ్హారే సాత్ మే భీ ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ప్లేస్లో ఆడవాళ్ళు ఉంటే తుమ్హారే సాత్ మే భీ ఆవుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నీతో పాటు తేరే సాత్ లేదా తుమ్హారే సాత్ నేను కూడా మే భీ వస్తాను, ఆవుంగా లేదా ఆవుంగి, నీతో పాటు నేను కూడా వస్తాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తేరే సాత్ మే భీ ఆవుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తేరే సాత్ మే భీ ఆవుంగి అని అంటారు.
ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం మీతో పాటు మేము కూడా వస్తాము. ఏమంటారు ఫ్రెండ్స్? మీతో పాటు మేము కూడా వస్తాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కే సాత్ హమ్ భీ ఆయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్కే సాత్ హమ్ భీ ఆయేంగే. మీతో పాటు మేము కూడా వస్తాం. ఆప్కే సాత్ హమ్ భీ ఆయేంగే. మీతో పాటు ఆప్కే సాత్ మేము కూడా, హమ్ భీ వస్తాము, ఆయేంగే మీతో పాటు మేము కూడా వస్తాము. ఆప్కే సాత్ హమ్ భీ ఆయేంగే. బాగా మీరు వర్డ్స్ అన్ని కూడా మీరు కంఠస్థం చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక్కొక్క సెంటెన్స్ని కాన్సన్ట్రేట్గా చూస్తే నేను దీర్ఘాలు ఎక్కడ పెట్టాను, గుడి ఎక్కడ ఉంది, ఏంటి ఏత్వాలు ఎక్కడ ఉన్నాయి, ఏ వాక్య సందర్భం ఆకరణ ఏ విధంగా ఉన్నది అన్నది మీరు కొంచెం బట్టి పెట్టారంటే చాలు ఫ్రెండ్స్, మీకు Hindi నేర్చుకోవడం ఇంకా చాలా ఈజీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నాతో పాటు ఎందుకని ఊరికి వచ్చావు? ఏంటి ఫ్రెండ్స్, నాతో పాటు ఎందుకని ఊరికి వచ్చావు? ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మేరే సాత్ కిస్ లియే గావ్ ఆయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మేరే సాత్ కిస్ లియే గావ్ ఆయి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే సాత్ కిస్ లియే గావ్ ఆయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మేరే సాత్ కిస్ లియే గావ్ ఆయి అని వారు. నాతో పాటు ఎందుకని ఊరికొచ్చావు? మేరే సాత్ కిస్ లియే గావ్ ఆయా. అదే ఆడవాళ్ళు అయితే మేరే సాత్ కిస్ లియే గావ్ ఆయి అని అంటారు. నాతో పాటు మేరే సాత్ ఎందుకని, కిస్ లియే ఊరికి వచ్చావు, గావ్ ఆయా. అదే ఆడవాళ్ళైతే గావ్ ఆయి. నాతో పాటు ఎందుకని ఊరికొచ్చావు, మేరే సాత్ కిస్ లియే గావ్ ఆయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మేరే సాత్ కిస్ లియే గావ్ ఆయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యం వెనకాల ఇప్పుడు నేను మీకు పెద్దవాళ్ళైతే ఏ విధంగా మాట్లాడతారు, ఈ వాక్య సందర్భం మనకు నెక్స్ట్ టైం వస్తుందో మీరు బాగా గెస్ట్ చేసి ఉంటారు ఫ్రెండ్స్. అదే మీకు ఈరోజు ప్రశ్నాపూర్వకంగా పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను చూస్తాను ఫ్రెండ్స్ ఎంతమంది నాకు కామెంట్ చేస్తారు, మీకు ఎంతమంది హిందీని బాగా నేర్చుకుంటున్నారని నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మనతో పాటు ఎందుకని ఊరికొచ్చారు? ఏంటి ఫ్రెండ్స్, మనతో పాటు ఎందుకని ఊరికొచ్చారు? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మనతో పాటు ఎందుకని ఊరికొచ్చారు? సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు కనుక సమాధానం కనుక తెలుసుంటే మీరు తప్పనిసరిగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీ Hindi ఇంకా చక్కగా నేర్చుకుంటున్నారా లేదా అనేది. మీరు ఆ పెట్టే సమాధానంతో పాటు మీరు ఏ ప్రశ్నకి సమాధానం పెడుతున్నారు అనేది కూడా చూసి కొంచెం ప్రశ్న కూడా పెట్టండి ఫ్రెండ్స్. కొంచెం వీలు చూసుకుని మీరు కొంచెం, దానివల్ల ఏంటంటే మీరు Hindi ఇంకా క్లియర్గా నేర్చుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.